ఢిల్లీలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ మార్గ్లో కాంగ్రెస్ ప్రధాన కార్యాలయం ఇందిరా భవన్ అయితే ఈరోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ, ఖర్గే అందరూ కూడా ఓపెన్ చేశారు. అలాగే కాంగ్రెస్ సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఇటు సిద్ధరామయ్య, అటు రేవంత్ రెడ్డి, అలాగే హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రులు అందరూ కూడా హాజరయ్యారు. అలాగే నాలుగు వందల మంది ఎంపీలు, మాజీ ఎంపీలు కలిపి, మాజీ ఎంపీలు ఎంపీలు కలిపి నాలుగు వందల మంది అయితే హాజరవ్వడం జరిగింది. ఈ కార్యాలయం నిజానికి అక్బర్ రోడ్ ట్వంటీ ఫోర్లో ఇంతకుముందు ఉండేది. అయితే అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ల్యాండ్ కావడం చేత రెండు వేల ఐదు రెండు వేల ఆరు ప్రాంతంలో సుప్రీంకోర్టు చేసినటువంటి చట్టం ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల్లో ఆ పార్టీ ఆఫీసులు ఉండకూడదని ఒక చట్టం చేయడంతో రెండు వేల తొమ్మిదిలో ఈ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గులోనైతే ఆఫీస్ ఓపెన్ చేశారు. అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అలాగే సోనియా గాంధీ గారు ఇద్దరూ కలిసి కూడా భూమి పూజ చేశారు. అయితే పదిహేను సంవత్సరాల తర్వాత దాన్ని పూర్తి చేశారు. ఈరోజు అయితే దానికి ఇందిరా భవన్ అనే పేరు నామకరణం చేసి ఈరోజు అయితే ఓపెన్ చేశారు కొత్త ఆఫీసుని. ఇది ఈ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గులో కేవలం కూతవేటు దూరంలోనే బీజేపీ ఆఫీస్కి దగ్గరలో ఉంది కాంగ్రెస్ పార్టీ ఈ కార్యాలయం. దాదాపు ఐదు అంతస్తులు కట్టారు. ఒక్కొక్క అంతస్తు ఒక్కొక్క విభాగానికి అయితే కేటాయించారు. అన్ని రాష్ట్రాల ఇన్ఛార్జీలకి ఒక ఫ్లోరు, అలాగే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గేకి ఒక ఫ్లోరు, మిగతా ఇన్ఛార్జీలకి ఒక ఫ్లోరు, అలాగే పార్టీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ వచ్చి మాట్లాడుకోవడానికి ఒక ఫ్లోరు, ఈ విధంగా ఐదు ఫ్లోర్లను అయితే కేటాయించడం జరిగింది.